హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మనం మిషన్ మీద ఎక్కువసేపు కూర్చోకుండా ఎక్కువ బ్లౌజులు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఇవాళ వీడియోలో మీకైతే నేను చెప్తానండి. నేను ఎలా మెయింటైన్ చేస్తున్నాను అనేది చెప్పేసి ఒక్కరమైనా కూడా ఎక్కువ బ్లౌజులు కుట్టుకోవచ్చు. రోజుకి ఒక ఐదారు నుంచి ఏడు వరకు కుట్టుకోవచ్చు ఈజీగా. రోజంతా మిషన్ మీదనే కూర్చోకుండా కుట్టేయచ్చు అనమాట. అది ఎలా ఏంటి అనేది నేనైతే చెప్తున్నాను చూడండి. ఇప్పుడు నేను కట్ చేసే బ్లౌజులన్నీ రేపు అర్జెంటుగా ఇచ్చేవన్నమాట. ఇలా ఉన్నప్పుడు నేను సాయంత్రం కొంచెం తొందరగానే ఇంటికి వచ్చేస్తాను. రోజు వచ్చే టైం కంటే కొంచెం ముందుగా ఇవన్నీ లైనింగ్స్ ఇవన్నీ తీసుకొని వచ్చేసి కట్ చేసేసి ఇలా గంపెట్టి జాయింట్ చేస్తానండి. గంపెట్టి జాయింట్ చేసేసి అవి కొంచెం ఆరిపోయిన తర్వాత ఇంట్లో ఐరన్ బాక్స్ ఉంటుంది మనకి ఎలాగో, ఐరన్ బాక్స్తో ఉన్నవాళ్ళు ఐరన్ బాక్స్తో మనం ఒక్కసారి ఇలా రుద్దేస్తే అతుక్కొని పోతుంది. అప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మిషన్ మీదకి వెళ్తే గంట కుట్టే blouse హాఫ్ అన్ అవర్లో కుట్టొచ్చు అనమాట. పెద్ద సైజ్ అయితే గంట సేపు కుడతాం కదా మనం, ఒక హాఫ్ అన్ అవర్లో థర్టీ ఫైవ్ మినిట్స్లో స్టిచ్ చేయొచ్చు అనమాట. ఇలా జాయింట్ చేసుకోవడం వల్ల ఈజీగా అయిపోతుంది. ఇది మాత్రం లోడింగ్ పద్ధతిలో పైపింగ్ వేయాలంటే మాత్రం కుదరదండి. ఏంటంటే మీ ఏరియాని బట్టి ఉంటుందన్నమాట వర్క్. కొంతమంది ఏంటంటే వర్క్ రేట్ ఎక్కువగా తీసుకుంటారు, లోడింగ్ పద్ధతిలో వేస్తారు. అలాంటి వాళ్ళకైతే సెట్ అవ్వదు. నేను మాత్రం పైనుంచే వేస్తానండి పైపింగ్. ఎందుకంటే లోడింగ్ పద్ధతిలో వేస్తే కూడా కస్టమర్స్ పెరుగుతారు మనకు, కానీ మనం కూడా కొంచెం వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు చూసుకోవాలి కదా. మనం పైపింగ్ వేసే పద్ధతి ఏంటంటే క్లాత్ అనేది ఎక్కువ లావుగా తీసుకోకుండా ఎంత తీసుకోవాలో అంతే తీసుకొని నీట్గా పైపింగ్ వేస్తే అలా కూడా నీట్గానే ఉంటుందన్నమాట. ఇలా అందరూ పైపింగ్ వేయించుకోరు, అది గుర్తుంచుకోవాలి. ఇంకా మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మొత్తం చూడండి నేను అన్ని బ్లౌజెస్ మీకు ఇక్కడ క్లాతులు పెద్ద పెద్దగా కనిపించవచ్చు శారీలో మెయిన్ క్లాతులు. నేను ఇలాగే చేస్తూ ఉంటానండి, మొత్తం కట్ చేయను అనమాట. బ్యాక్ పార్ట్ కట్ చేసుకొని హ్యాండ్స్ కట్ చేసి మిగతా క్లాత్లో ఇలా ఫ్రంట్ ప్లేస్ చేసేసి కట్ చేస్తాను. ఈ పెద్ద పెద్ద ముక్కలు మనకు యూజ్ అవుతాయి. మనకు చంకల దగ్గర అక్కడ ఇక్కడ జాయింట్ పడ్డప్పుడు వెతుక్కోకుండా ఈ ముక్కలన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా నేను అన్నీ గంపెట్టి జాయింట్ చేసేసి అతికించి పెట్టుకోవడం వల్ల మిషన్ మీదకి వెళ్తే ఎంతసేపు అంటే టెన్షన్ ఉండదు. ఇంకా మనం అర్జెంటుగా ఇవ్వాలన్నప్పుడు ఏంటంటే టెన్షన్ పడిపోతూ ఉంటాం, వర్క్ సాగదు. టెన్షన్ పడిపోతూ ఉంటే వర్క్ అనేది ముందుకు వెళ్ళదు. అందరూ ఒకేసారి అడుగుతూ ఉంటారనమాట. అటువంటప్పుడు మనం ఎంత వర్క్ చేసినా వర్క్ అనేది ముందుకు వెళ్ళదు, వడవనట్టుగా అనిపిస్తుంది అనమాట, పని అన్నట్టు ముందుకు సాగనట్టుగా అనిపిస్తుంది. అటువంటప్పుడు మీరు ఇలా ఒక ముందు రోజు రేపు ఇవ్వాలి అనుకున్నవి నిదానంగా అన్ని లైనింగ్స్ అన్నీ తెచ్చేసుకొని తడిపేసుకొని ఇలా గంపెట్టి అతికించుకొని మీరు మిషన్ మీదకి వెళ్ళి చూడండి ఎన్ని బ్లౌజులు స్టిచ్ చేస్తారో, మీ మీద మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుందన్నమాట మనం కుట్టగలమని. blouse కూడా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. మనం గమ్ అనేది చివర్లకు పెట్టండి, మధ్యలో మిడిల్లో ఎలా పడితే అలా పెట్టకండి. అంచులకు మాత్రం మనం కుట్టేటప్పుడు కుట్లల్లోకి వెళ్ళేటట్టు పెట్టండి. మామూలు బ్లౌజెస్కి, సన్న చీరలకి, లేదంటే ఇలాంటి ఫ్యాన్సీ శారీస్కి గమ్ము ఆరిన తర్వాత కనిపించకపోవచ్చు, కానీ కొన్ని పట్టు క్లాత్లకి గమ్ ఆరిన తర్వాత కనిపిస్తుందండి, లైట్గా తెల్లగా కనిపిస్తుంది అనమాట, వాటర్ లాగా. కాబట్టి మీరు చివర్ల అంచులకు కొంచెం కొంచెంగా పెట్టేసుకొని జాయిన్ చేసుకోండి. నేను జాయిన్ చేసేదైతే తీయలేదండి, ఎందుకంటే నేను టేబుల్ ఉంది నాకు ఇంట్లో చిన్న టేబుల్, టేబుల్ పైనే క్లాత్ వేసేసి గమ్ పెట్టేసి ఐరన్ కొట్టేసాను అనమాట. ఎంబడెంబడి ఐరన్ కొట్టేసి అన్నీ కటింగ్ చేసేసాను. ఇంకా నించొని అన్నీ జాయిన్ చేసి పక్కన పెట్టేశాను. ఇలా చేయడం వల్ల నాకు రేపు ఈజీగా అయిపోతుంది అనమాట. నేను లంచ్ టైం వరకు ఒక ఫోర్ బ్లౌజెస్ స్టిచ్ చేస్తాను ఈజీగా. నేను లెవెన్కి వెళ్ళినా కూడా లంచ్ టైం వరకు ఫోర్ బ్లౌజెస్ అయిపోతాయి. నాకు టెన్షన్ ఉండదు ఇంకా బ్లౌజ్ అయిపోవట్లేదని. మనకు బ్లౌజ్ తొందర తొందరగా స్టిచ్చింగ్ అయిపోతే కూడా ఎట్లుంటుందంటే ఇంకా కుట్టాలి అనే ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అలా ఈ ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. కొంతమంది ఒక్క బ్లౌజ్ కూడా కుట్టలేకపోతున్నాం అనే వాళ్ళకి ఇది మంచి బెనిఫిట్ అండి. కొంతమంది మిషన్ మీద ఎక్కువసేపు కూర్చోలేరు, ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంతసేపు కూర్చునే ఓపిక కూడా ఉండదన్నమాట. అటువంటప్పుడు ఈ మెథడ్ బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ మొత్తం క్లాత్ అంతా పెట్టేశాను. ఇప్పుడు ఎంత పెద్ద ముక్క మిగిలింది చూడండి చివరన. ఇలాంటివి యూజ్ అవుతాయి అన్నమాట మనకు మళ్ళీ ఇంకా హ్యాండ్స్ దగ్గర కొన్నిసార్లు జాయింట్ పడ్డప్పుడు యూజ్ అవుతాయి కాబట్టి ఇలా నేను ఇలాగే చేస్తూ ఉంటానండి. అందుకనే నేను ఎక్కువ బ్లౌజులు కుట్టగలుగుతాను అనమాట. నేను మిషన్ మీద ఎక్కువసేపు అసలు కూర్చోను, ఫటాఫట్ మని కుట్టేసి లేచేస్తాను అనమాట. ఎప్పుడు మిషన్ మీద ఉండను. ఎవరైనా చూస్తే ఎప్పుడు చూసినా కుట్టకుండా ఉంటుంది, ఎప్పుడు కుడుతుందా అన్నట్టు ఉంటుంది అనమాట. అలా నేనైతే ఈ విధంగా గమ్ముతో అయితే చాలా మటుకు కుట్టేస్తాను అనమాట బ్లౌజులు. కుట్టలేని వాళ్ళకు, కూర్చోలేని వాళ్ళకు మంచి ఐడియా అనమాట ఇది, మంచి బెనిఫిట్ ఉంటుంది. అలాగే ఫాల్స్, లైనింగ్స్ ఇలాంటివి ముందు చూసుకోవాలి మనం. రేపు ఇవ్వాల్సినవి ఉంటే ముందు రోజు చూసుకుంటే మాత్రం మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా అదే రోజు లైనింగ్ తెచ్చుకోవాలి, అదే రోజు లైనింగ్ పిండాలి, ఆరాలి, కట్ చేయాలి, కుట్టాలి అంటే మాత్రం వర్క్ అనేది ముందుకు సాగదు. కొంచెం ముందు ప్లానింగ్ ఉండాలి ఏదైనా కూడా. మీరు ఈ విధంగా ప్లాన్ చేసుకొని ఎంతసేపు అండి, మనం సాయంత్రం సిక్స్కి ఈ వరకు పని స్టార్ట్ చేసామనుకోండి, అన్నీ తీసుకొచ్చేసుకున్నాం అనుకోండి సిక్స్ వరకు మనం లైనింగ్ తడిపేసి నైట్కి వంట చేసేసి, వంట ఎంతసేపు చేస్తాం నైట్లో, ఒక వన్ అవర్ అనుకోండి, సెవెన్ టు ఎయిట్ వరకు వంట అయిపోతుంది. ఎయిట్ టు నైన్ వరకు కటింగ్ చేసేయండి, నైన్ టు టెన్ వరకు జాయింట్ చేసి పెట్టేసుకోండి. చూడండి ఎంత ఈజీగా అయిపోతుంది వర్క్ అనేది. ఒక్కసారి చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ రోజు కట్ చేసినవన్నీ మీకు నేను వీలైతే రేపు షార్ట్ వీడియోలో మళ్ళీ పెడతానండి. కుట్టినవన్నీ నాకు అయిపోతాయి, ఇంకా నాకు టెన్షన్ అనేది అస్సలు ఉండదు. ఇంకెంతమంది ఒకేసారి అడిగినా కూడా ఇదే మెథడ్ ఫాలో అవుతుంటాను కాబట్టి, ఇంకా మీకు ఇంట్లో ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే, పిల్లలు కొంచెం పెద్ద పిల్లలు కానీ, మీ ఇంట్లో మీ హస్బెండ్ కానీ ఎవరైనా ఉంటే ఇలా గంపెట్టి అతికిచ్చి ఐరన్ చేయడం వచ్చుంటే చాలండి వాళ్ళకి. ఇలా అతికిచ్చి పై క్లాత్ చుట్టూ ఉన్న క్లాత్ కట్ చేసి ఇచ్చారనుకోండి, మీరు ఇంకా ఎక్కువగా వర్క్ అనేది చేసుకోవచ్చు అనమాట. నాకైతే ఎవరు హెల్ప్ చేయరంటే నేనే చేసుకోవాలన్నమాట. తప్పదు, ఇంకా నేనే చేసేసుకుంటాను, అన్ని పనులు నేనే చేసేస్తు చేసేస్తాను ఇంట్లో కానీ షాప్లో ఈ మిషన్ వర్క్ అయినా కానీ మొత్తం చేసేసుకుంటాను. కాబట్టి మీరు కూడా ఇలా ఫాలో అవుతారని నాకు వచ్చిన ఆలోచనలు మీకు చెప్తున్నాను అనమాట. చాలామంది గమ్ పెట్టి జాయిన్ చేస్తూ ఉంటారు, కానీ అదే రోజు పెట్టుకుంటారనమాట. అంటే ముందు రోజు కాకుండా అదే రోజు అప్పటికప్పుడు పెట్టుకుంటారు. అప్పటికప్పుడు కాకుండా ముందు రోజు సాయంత్రం ఈ పని చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు, నేను చెప్తున్నాను, ఏడు బ్లౌజుల వరకు ఈజీగా ఆడుతూ పాడుతూ స్టిచ్ చేయొచ్చు అనమాట. మీకు వర్క్ చేసినట్టుగా స్ట్రెస్ లేకుండా చేసేయచ్చు. అదే రోజు కటింగు, అదే రోజు స్టిచ్చింగు, అదే రోజు అర్జెంటుగా ఇవ్వాలంటే మాత్రం స్ట్రెస్ అనేది బాగా ఎక్కువైపోతుంది. కాబట్టి మీరు ఈ మెథడ్ని అయితే ఫాలో అవుతారని అనుకుంటున్నాను. చాలా తొందరగా అయిపోతుంది అనమాట blouse అనేది. లోడింగ్ పద్ధతిలో పైపింగ్ అంటే మాత్రం కష్టం అండి, ఇలా చేయలేమన్నమాట. ఎందుకంటే మనము లోడింగ్ వేస్తాం కాబట్టి టైం ఎక్కువగా పడుతుంది. అది ఏరియాని బట్టి ఉంటుంది. అంటే అమౌంట్ ఎక్కువగా తీసుకుంటే ఇస్తే ఇస్తారనుకుంటే మనం అలా స్టిచ్ చేసి ఇవ్వచ్చు, ఇవ్వరనుకుంటే మాత్రం కష్టం అండి. ఇంకా ఇలా సాగుతుందన్నమాట నా వర్క్ అయితే. చూడండి, నేను రేపటి కోసం ఎన్ని కట్ చేసి పెట్టానో. ఇదైతే కటింగ్ వీడియో అండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఈ వీడియో గురించి. ఇవి రెండు బ్లౌజులు కట్ చేశాను, మళ్ళీ జాయింట్ కూడా చేసేసాను అనమాట. చూడండి, ఇలా మగ్గం వర్క్లు వచ్చినప్పుడు మాత్రం అతికించడానికి రాదనమాట, అతికించలేము కూడా మనము, కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. నాకు మగ్గం వర్క్ కూడా మామూలు వర్క్ మామూలు blouse ఎంతసేపు కుడతానో అంతసేపట్లో అయిపోతుందండి నా స్టి నా స్టైల్లో స్టిచ్చింగ్ అయితే. నాకు మిషన్ మీద ఎక్కువసేపు కూర్చోలేను అనమాట, నాకు కాళ్ళు వాచిపోతాయి ఎక్కువగా కూర్చుంటే. అందుకే ఇలాంటి టిప్స్ పాటిస్తూ కుడుతూ ఉంటానన్నమాట. ఇంకా మొత్తానికి రేపటి కోసం అయితే అన్నీ కట్ చేసి అన్నిటికీ గమ్ పెట్టి మొత్తం ఎక్స్ట్రా క్లాత్లన్నీ కటింగ్ చేసి నేను పడుకునేసరికి టెన్ అయిపోయిందండి. టెన్ టెన్ థర్టీ లోపల నేను నిద్రపోయాను అనమాట. నాకు నిద్ర డిస్టర్బ్ అవ్వలేదు, అలాగని రేపు ఇవ్వాలి అర్జెంటుగా అని చెప్పేసి టెన్షను లేదనమాట. ఎందుకంటే నేను ముందు ప్లాన్ చేసుకున్నాను. ఇలా ముందు ప్లాన్ చేసుకోవడం వల్ల ఎంతవరకు అయినా చేసుకోవచ్చు అనమాట. మనం కొంచెం ఆలోచనతో ఉండాలి, ఎవరికి ఇవ్వాలి ఎప్పుడు ఇవ్వాలి అనే ఆలోచనతో ఉంటే వర్క్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రతి దాంట్లో కష్టమే చూడకూడదండి, అంటే కష్టంగా ఉంటుందని మాత్రం ఆలోచించకూడదు. మనం దాన్ని ఎలా ఇష్టంగా మార్చుకోవాలనేది మాత్రం చేస్తే ఎన్ని ఆలోచనలైనా వస్తాయి, ఎలా అయినా చేస్తామన్నమాట. ఇంకా చూడండి, నేను నాకు ఈ వీడియోకు వాయిస్ ఇవ్వాలని ఆ టైంలోనే అనిపించింది, కానీ నిద్ర డిస్టర్బ్ అవుతుంది. ముఖ్యంగా నిద్ర డిస్టర్బ్ అయిందనుకోండి, రేపు మిషన్ మీదకి వెళ్ళిన తర్వాత నిద్ర వస్తుంటుంది అనమాట. అంటే ఇంట్రెస్ట్గా కుట్టలేము. మన మనకి నిద్ర కూడా అంతే ముఖ్యం అనమాట. పని ఎంత ముఖ్యమో నిద్ర కూడా అంతే ముఖ్యం. నా విషయంలో అయితే నిద్ర ఒక హాఫ్ అన్ అవర్ తగ్గినా కూడా నేను అసలు నెక్స్ట్ డే వర్క్ చేయలేను అనమాట. అలా ఉంటుంది కాబట్టి నేను ఖచ్చితంగా నిద్ర టైంకి పోతాను. అర్జెంట్ బ్లౌజులు ఉన్న టెన్షన్ తీసుకోను అనమాట. చూడండి, ఇవన్నీ నేను కంపెట్టి జాయిన్ చేసినవి, ఇవన్నీ రేపు స్టిచ్చింగ్ అయిపోవాలి. నాకు రేపు నాలుగు గంటల వరకు ఇవన్నీ కుట్టేస్తానండి, టెన్షన్ లేకుండా అయిపోతుంది. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో చేశాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. చివరి వరకు చూస్తున్నారా లేదా నాకైతే తెలియదు, కానీ చూస్తున్నారని అనుకుంటున్నాను. నేను చెప్పే విషయాలు మీకు యూజ్ అవుతాయి అనుకుంటే మాత్రం లైక్ ఇచ్చి వెళ్ళండి.